అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం రాష్ట్ర నాయకులు నాగన్న, అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు పార్వతీ రాజేశ్వర ఆధ్వర్యంలో రెంజల్ మండలం తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ఖరీఫ్ సీజన్లో రాష్ట్ర ప్రభుత్వం కల్తీ మందులు, కల్తీ విత్తనాలు మార్కెట్లో అరికట్టాలి. ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ రైతులకు వెంటనే విడుదల చేయాలని, కొత్త రుణాలు ఇవ్వాలి, స్వామినాథన్ సిఫారసులను అమలు చేయాలని, కొత్తగా దరఖాస్తు చేసుకున్న వృద్ధాప్య పెన్షను నాలుగు వేలు పదహారు రూపాయలు వెంటనే చెల్లించాలని, కొత్తగా రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న వారందరికీ రేషన్ కార్డు ఇవ్వాలి, రైతులకు క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్న ప్రభుత్వము వెంటనే విడుదల చేయాలి. ఇండ్ల స్థలాలు లేని వారందరికీ ఇండ్ల నిర్మాణం కోసం పది లక్షల రూపాయలు, కిరాయిండ్లలో ఉంటున్న పేదలందరికీ ప్రభుత్వము ఇండ్ల స్థలాలు పంపిణీ చేసి ఇండ్లు నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత ప్రగతిశీల కార్మిక సంఘం అధ్యక్షులు ఒడ్డెన్న, రెంజల్ మండల ప్రధాన కార్యదర్శి షేక్ నజీర్, కార్యదర్శి గోపాల్, కోశాధికారి సిద్ధపోషెట్టి, పశువుల లక్ష్మణ్, తరుణ్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ప్రతి రైతు ఇప్పుడు ఇతనం వేసే టైము సోయ కానీ, మినుములు కానీ, పెసలు కానీ, అడ్లు కానీ అన్ని ప్రభుత్వము ఉచితంగా ఇవ్వాలి. ఇత్తనాలు అన్ని సుఖ ప్రతి రైతు పండించే పంట ఏవైతే ఇత్తనాలు వేస్తారో ఆ ఇత్తనాలు అన్ని సుఖ కల్తీ ఇత్తనాలు లేకుండా ఫ్రీ ఇవ్వాలి. మళ్ళీ పంటకు సుఖ ఇప్పుడు ఏంటంటే ప్రతిసారి రైతులు అకాల వర్షాలు పడి అట్లా ఇట్లా నష్టపోతున్నారు కాబట్టి పంట బీమా సుఖ ప్రభుత్వమే చెల్లించాలి. ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీని మాఫీ చేస్తానంటే చెప్పింది ప్రభుత్వం, ఇప్పటికి మాఫీ చేస్తలేదు. ఆ రెండు లక్షల రూపాయలు సుఖ ఒక్కసారి మాఫీ చేయాలి. ఇప్పుడు ఇండ్లు లేని వాళ్ళకి సుఖ ఇండ్లు స్థలాలు ఇస్తామని చెప్పి ఐదు లక్షల రూపాయలు ఇస్తామన్నారు. ఇండ్ల స్థలాలకు ఐదు లక్షల రూపాయలు అవి ఇవ్వాలి. ఇండ్ల స్థలాలు లేని వారికి భూమి కొనిచ్చి సుఖ ఐదు లక్షల లోన్ ఇస్తామన్నారు, అవి ఇవ్వలేదు. ఇప్పుడు రేషన్ కార్డులు సుఖ ఇప్పుడు ప్రతి ఒక్కరు రేషన్ కార్డులు వేల మంది ఉన్నారు. ఆ రేషన్ కార్డు సుఖ వెంటనే అవి సుఖ ఇవ్వాలి. అవి స్వామినాథన్ సిఫారసులు సుఖ ప్రభుత్వం అమలు చేస్తానని చెప్పి ఇప్పటి సుఖ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తలేవు కాబట్టి ఇప్పుడు సుఖ అవి అమలు చేయాలి. అవన్నీ అమలు చేయని వేళ ప్రతి ఒక్క దాని మీద మేము ప్రతి పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఇది చేస్తాం కాబట్టి వెంటనే ఇవన్నీ సుఖ ప్రభుత్వం వెంటనే చర్య తీసుకొని ఇవన్నీ ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్నాం.